భూమిలో
బేసిక్గా వాళ్ళిద్దరు ఎక్కువ గొడవ పడలేదు.
ఉమ్.
రీతు గారు మధ్య ఎంటర్ అవ్వడం, సో అది ఇంకా వాయిస్ రైజ్ అవ్వడం ఇవన్నీ ఎక్కువ అయిపోయింది.
ఉమ్. ఉమ్.
సో అందువల్ల ఆ హీట్ ఆఫ్ మూమెంట్ ఏంటంటే మనోడు ఎక్కడ నోట్ ద్వారా తగ్గట్లేదు. At the same time Pawan కూడా వెళ్ళేసి ఆగర అంటున్నా ఆగపోతున్న లోపల బై మిస్టేక్ ఇలా అయితే అరే ఆగర అని చెప్పి గొంతు పట్టేసుకున్నారు. కానీ బై మిస్టేక్ పట్టుకున్న ఎలా పట్టుకున్నా గొంతు పట్టుకోవడం రాంగే. సో అదైతే కరెక్ట్ అనిపించలేదు పవన్ గారి నుంచి, ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు. నెక్స్ట్ వన్ ఏంటంటే రీతు గారు అరుస్తున్నారు, కళ్యాణ్ గారు అరుస్తున్నారు. ఎంత ఎంతసేపు లాగైందంటే అసలు లైవ్ లో అయితే పిచ్చలేసేసింది మాకు. అంత కోపం వచ్చేసి ఎంతసేపు ఏంట్రా బాబు అని. ఎందుకంటే కళ్యాణ్ గారు కొంచెం కంట్రోల్ అయితే బాగుండేదేమో అని అనిపించింది. ఎందుకంటే సరే రీతు గురించి మనకు తెలిసిందే, ఎప్పుడు అరుస్తూనే ఉంటది కదా, కామ్గా ఉండదు. మన కళ్యాణ్ గారు కామ్గా ఉంటే బాగుండేదేమో అని చెప్పి అనిపించింది. ఆయన కుర్చీలను కూడా ఇసిరేశారు. సో అంత కోపం అంత ఎందుకు, జస్ట్ మాట్లాడి తెచ్చుకుంటే అయిపోయిండేదేమో అని అనిపించింది. సో పవన్ గారిది అయితే చాలా రాంగ్ అండి. అలా ఎంత హీట్ ఆఫ్ మూమెంట్ అయినా అలా చేయకూడదని నా ఫీలింగ్ అండి.
జనం ఏమైనా అనుకుంటారని అనుకోరు వాళ్ళు, ఎట్లా అసలు?
అంటే ఆ హీట్ ఆఫ్ మూమెంట్ ఎవరు తెలియదండి, మన మనకు కూడా తెలియదు అనమాట. ఇప్పుడు నేనే సరే గొడవ పడుతున్నప్పుడు ఏం చేస్తాం మనం కూడా తక్కువ తెలుసుకోలేము. అట్ the same time అలా అని చెప్పి జనాల గురించి అయితే ఆలోచించలేము. అక్కడ గొడవ ఏం జరుగుతుందని ఆలోచిస్తుంటాము. జనాల గురించి ఆలోచించే వాళ్ళైతే అసలు గొడవ దాకా బోరండి. ఆ ముగ్గురు కూడా సామరస్యంగా స్మైల్ ఇచ్చుకుంటూ కన్నింగా నామినేషన్ చేసుకునే వాళ్ళు. సో అది పెద్ద మిస్టేక్ అయింది నిజం చెప్పాలి నిన్న.
ఇంకా ట్వంటీ డేస్లో అయిపోతుంది ఇది, మరి ఎట్లా ఉండిద్ది అంటారు?
యా యా వీళ్ళది ఏంటంటే ఇదే రచ్చాపురం వీళ్ళతో బాధ ఏంటంటే ఇది నైన్ సీజన్ వాళ్ళతో, సీజన్ నైన్ వాళ్ళతో అందరూ స్టార్టింగ్ నుంచి గొడవలు పడి లాస్ట్ కొంచెం కలుస్తారు అనమాట. వీళ్ళు అట్లా కాదు, లాస్ట్ లో గొడవలు పడుతున్నారు స్టార్టింగ్ నుంచి కలిసి ఉండి. బట్ ఇవన్నీ పక్కన పెడితే మళ్ళీ కలిసిపోయి ఉన్నారు వాళ్ళు. ఎదవలు ఎవరు అంటే చివరికి మనమే, ఓకేనా?
అంతే.
సో ఎవరు కూడా హార్ట్కి తీసుకోకండి.
అమ్మ రీతు చౌదరి ఆ, సంజన గారి లొల్లి మీకు ఎలా అనిపించిందమ్మా?
ఆ, రీతు గారు రీతు గారు మాట్లాడే తీరు ఇప్పుడు ఓకే, నామినేషన్ బాగానే ఉంది, కానీ సంజన గారు అన్న మాట బాగాలేదు, అర్థమవుతుందా?
గట్టిగా మైక్ లేదు. ఉమ్.
ఇప్పుడు వాళ్ళు ఇద్దరు కూర్చుంటారు, కలిసి కూర్చుంటే విడిపోయి కూర్చుంటారు, ఎన్ని మీకు ఎందుకండి?
ఉమ్.
మీరు చెప్పాలనుకుంటే ఈ పాయింట్ ని స్టార్టింగ్ నుంచి చెప్పుండొచ్చు కదా, రీతు ఇలా కలిసి కూర్చోవడం బాగలేదు, నువ్వు ఆడపిల్ల లేకపోతే ఇంకోటి ఇంకోటి మాట్లాడచ్చు కదా.
ఉమ్.
అది నామినేషన్ లో పెట్టడం అనేది కరెక్ట్ అనిపించలేదు నాకు.
ఉమ్.
కానీ వాళ్ళు మాట్లాడేటప్పుడు
మరి రీతు రీతు రెచ్చగొట్టడం వల్లనే ఈ వర్డ్స్ వచ్చాయని అనేసి చాలా మంది అంటున్నారు.
బ్రదర్ మనం ఎంత రెచ్చగొట్టినా కూడా ఇష్ట ప్రకారం మాట్లాడకూడదు, నోటుకు వచ్చినట్టు మాట్లాడకూడదు, అది రాంగ్.
ఉమ్. ఉమ్.
తనేమని చెప్పుండాల్సింది, నువ్వు కూడా నీకేం కూడా మేము చూసాంలే, లేకపోతే నీ నువ్వు అరవడం కూడా మేము చూసాంలే, ఇలా ఇలా మాట్లాడుండొచ్చు.
ఉమ్.
పవన్ని తన్ని మాట్లాడడం కరెక్ట్ కాదు అనిపించింది నాకు.
ఉమ్.
సో అది రాంగ్. సో అది కరెక్ట్, అసలు కరెక్ట్ మాట కాదు అది.
ఉమ్.
అంతెందుకు అక్కడ emmanuel గారు కూడా స్టాండ్ తీసుకున్నారు నిజంగా రీతు సైడ్, చాలా హ్యాపీ అనిపించింది అన్నమాట ఆ విషయంలో.
పార్క్ దగ్గర ఉన్నారు, పార్క్ దగ్గర.
ఎందుకంటే లైక్ నువ్వు మాట్లాడింది అయితే తప్పు, నువ్వు వెనక్కి తీసుకోవాల్సిందే అని అన్నాడు కదా, అది చాలా బాగా అనిపించింది నాకు సీరియస్ గా.
అమ్మ పవన్ కళ్యాణ్ డెమాన్ పవన్ వచ్చేసి ఉమ్, పీకలు పట్టుకున్నాడు కదా, మీకు ఎలా అనిపించింది?